హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి అలసందకాయ టమాటా వండుతున్నానండి. ఆయిల్ కొంచెం తక్కువనే వేసుకుంటున్నాను, పావున్నర వేసుకున్నాను. పోపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ వేయట్లేదండి నేను ఇందులో ఇందులో ఉల్లిగడ్డ వేయట్లేదు. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. బాగా గోలనివ్వాలండి. అలసందకాయ పచ్చి పచ్చి వస్తుందని ముందుగా టమాటా వేసుకుంటున్నాను నేను. అల్లం వెల్లిపాయ వేసిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇది గోలిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోండి. టమాటా నూనెలోనే కొంచెం మగ్గనివ్వాలి, కూర టేస్ట్ ఉంటుందండి. అట్లా మగ్గనిస్తే టమాటా ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది. తర్వాత అలసందకాయ నీళ్ళల్లోకి వెళ్ళి తేలేసుకుంటూనే వేయాలి. బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మూత పెట్టాలి. వాటర్ పోసి కూడా పెట్టుకోవచ్చు, అట్లయితే ఉమ్మగిలుతుంది. కానీ టమాటా మనం వేసే ఈ అలసందలతోని కొన్ని వాటర్ వెళ్తాయి కదా, మూత పెట్టుకుంటే సరిపోతాయండి. గ్యాస్ సిమ్ములోనే పెట్టుండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా కొంచెం మెత్తబడే ముంగటనే ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టాలి. మనకు మొత్తం కర్రీ ఉడికిపోయింది అని అనిపించినాక నువ్వుల పొడి వేసుకొని ఉంటే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. గ్యాస్ మాత్రం చిన్నగానే పెట్టుకోండి, సిమ్లో పెట్టే ఉడకనియండి కర్రీ మొత్తం. ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. దగ్గరికి వచ్చిందండి ఇప్పుడు మొత్తం. ఇప్పుడు నువ్వుల పొడి వేసుకుంటున్నాను. ఉంటే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా కర్రీ ట్రై చేసి చూడండి.